నమస్కారం, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియోడైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, ఆడవాళ్ళకి చాలా ఇష్టమైంది, అఫ్ కోర్స్ మగవాళ్ళకి ఇష్టం లేదని అనుకోకండి. బంగారానికి సంబంధించి బంగారాన్ని పొందాలి అని అంటే స్త్రీలకు అత్యంత ప్రియమని అనుకుంటాము. ప్రస్తుతానికి మనకు బంగారం రేట్లు కూడా బాగా పెరిగినాయి. మరి అంటే ధనాకర్షణ గురించి మనం కుబేరుడి గురించి, లక్ష్మీదేవి గురించి మాట్లాడుతూ ఉంటాము. ప్రస్తుతం మనకి మార్గశిర మాసంలో ఉన్నాం మనం. ఈ మాసంలో ఏదైనాను అంటే బంగారానికి సంబంధించి ఏదైనా ఉందా, ఏదైనా చేసుకోవాల్సింది? అలాగే ఇంకొక ప్రశ్న ఇందులోనే, సూర్య కిరణాలకి సంబంధించి ఒకటి విన్నాను నేను. అంటే కిరణాలు అనేవి నేరుగా డైరెక్ట్ అంటే కిరణ శక్తి ఎట్లా ఉంటుంది అసలు అని. మనం కిరణాలు అనగానే ఏదో దేవాలయంలోని భగవంతుడి మీద పడింది మాత్రమే తీసుకుంటూ ఉంటారు అందరూ. మనకి అరసవల్లిలో ఎట్లా పడుతుంది, లేదంటే వెంకటేశ్వర స్వామి మీద ఇట్లా పడతాయి అని అంటూ ఉంటారు. అసలు కిరణ శక్తి ఏంటి అన్నది కూడా వివరించండి.
అద్భుతం అమ్మ. ఫస్ట్ ఇది చాలా క్లిష్టమైనటువంటి ప్రశ్న. ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి బంగారం. ఆడ మగ సంబంధం లేదు, చిన్న పెద్ద కూడా సంబంధం లేదు. బంగారాన్ని ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు.
అవును,
అంటే ఈ రోజుల్లో అతి ప్రియమైనది, అందరికీ ప్రియమైనది, కానీ అత్యంత ఖరీదైనది.
అత్యంత ఖరీదైనది,
అంటే బంగారం కన్నా ఖరీదైనవి ఇంకా ఉన్నాయి, కానీ బంగారం ఉన్నటువంటి ఆకర్షణ మిగతా వాటికి ఉండదు.
ఉన్నా కూడా బంగారానికే ఫిదా అవుతారు మెయిన్.
బ్లాక్ గోల్డ్ అనేది ఉంటుంది, రకరకాలు చాలా ఉంటాయి, కానీ బంగారానికి ఉన్నటువంటి విలువ అత్యధికంగా ఉంటుంది. అంటే భారతదేశంలో దానికి ఇంకొంచెం ఎక్కువ స్థానం ఉంది మిగతా దేశాల కన్నా.
అవును
అందుకని అక్కడ నుంచి బంగారాన్ని మనం దిగుమతి చేసుకుంటాం. అందుకని దుబాయ్ వెళ్తే బంగారం కొని తెచ్చుకుంటాం, అక్కడ రేటు తక్కువ. మన భారతదేశంలో దానికి అంటే వాడకం ఉపయోగం ఎక్కువ, దాని విలువ తెలుసు కాబట్టి.
అవును
అంటే ఎంత అంటే బంగారాన్ని పలుచటి రేకులుగా తయారు చేసి చూర్ణంగా చేసుకుని ఔషధాలుగా మార్చుకునే అంత ఇష్టం.
అవును అవును.
సువర్ణ భస్మము తయారు చేస్తారు, పల్చటి రేకులు తయారు చేసి వేడివేడి అన్నం మీద వేస్తే కరిగిపోయేంత పల్చగా.
అవును.
బంగారం చాలా హార్డ్ సర్ఫేస్ టెన్స్.
స్వీట్స్ మీద, పాన్స్ మీద, వాటి మీద కూడా వేస్తున్నారు అంతా.
అంటే పాన్ కాదు, అవేమో సిల్వర్ పాయిల్స్, కానీ ఇది అంటే చాలా పల్చగా ఉంటుంది. అలా వేడివేడి అన్నం మీద వేసి నెయ్యి వేస్తే కరిగిపోద్ది. అంటే అంత ఔషధంగా మారిపోయింది. దాన్ని ఎంత అంటే సుత్తితో కొట్టి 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 పల్చగా చేస్తారు, పేపర్ ఉల్లి పొరలో తయారైపోద్ది.
అవును.
అంటే ఔషధంగా అంత మంచిది అని అర్థం, దాని అర్థం. ఇక్కడ మీరు చివరిలో అడిగినటువంటి క్వశ్చన్ సూర్యకిరణం గురించి. బంగారం తయారవ్వడానికి సూర్యకిరణాలలో ఒక కిరణం ఉంటుంది, దాని పేరు హిరణ్యము. కిరణం పేరే హిరణ్యం. ఆయన పేరు హిరణ్య గర్భుడు. గర్భంలో హిరణ్యం కలిగిన వాడు హిరణ్య గర్భుడు. అంటే మనకి హిరణ్యాక్షుడు, ఇవి మాట్లాడతాం మనం. కానీ సహజంగా ఆ హిరణ్యము అనే పేరు నామానికి ఇక ఆయన తప్ప ఇంకెవరు సూటబుల్ కాదు. ఎందుకు అంటే బంగారాన్ని పుట్టించేది ఆయనే. అటువంటి అద్భుతమైనటువంటి కిరణాన్ని కేవలం భూమి మీద ఒక ఆవు మాత్రమే స్వీకరిస్తుంది, ఇక ఎవరు స్వీకరించలేదు. తర్వాత అది కిందకు వెళ్ళిపోతే భూమిలో ఒక చోటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఆ కిరణానికే బంగారం తయారవుతుందంటే ఇక్కడ కూడా మనకు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇక్కడ కూడా బంగారం తయారవ్వాలి.
ఓకే.
కానీ ఇక్కడ కిరణాలకు బంగారం తయారవ్వట్లేదు, ఇక్కడ ఇంకోటి ఏదో తయారవుతుంది. కానీ పర్టికులర్గా ఒక స్టేట్ ఆఫ్ కెమికల్స్ ఉన్న చోట ఆ సంయోగ క్రియ జరిగినప్పుడు, ఈ కిరణంతో అనుసంధానం అయినప్పుడు అక్కడ బంగారం తయారవుతుంది.
అవును, బంగారం తయారవుతుంది.
శుక్రుడు నుంచి విశ్వావసు అనే ఒక కిరణం వస్తుంది. ఆ కిరణం వెళ్ళిన చోట కార్బన్ బొగ్గు వజ్రంగా మారుతుంది.
ఓకే Okay okay.
ఆయనలోంచి వచ్చిన ఒక కిరణం ఒక చోట కార్బన్ డేటింగ్ సంథింగ్ ఇవన్నీ జరిగి కెమికల్ జరిగి కెంపులుగా తయారవుతుంది. ఆయన కిరణం జలంలో, నీటిలో వెళ్ళి సంయోగం చెందితే, ఒక మొక్కతో సంయోగం చెందితే పగడంగా తయారవుతుంది. పగడపు దీవులు అంటారు కదా.
అవును.
అంటే సూర్యకిరణాలలో వివిధ రకాలైనటువంటి కెమికల్స్, న్యాచురల్ కెమికల్స్ ఉండి ఇక్కడ భూమి మీద జరుగుతున్నటువంటి ప్రక్రియకి ఇవి తయారవుతుంది.
రత్నాలదే బంగారము, రత్నాలు.
మీరు చివరిని అడిగిన ప్రశ్నకి ఇక్కడ సమాధానం చెప్పాను.
అందుకే అడిగాను నేను, అంటే రిలేటెడ్ గా ఉంది అని సైంటిఫిక్ గా విన్నాను నేను, సూర్యుడికిను బంగారానికి అసలు.
అమ్మ, యావత్ ప్రపంచం ఆయన మీద ఆధారపడి మాత్రమే బతుకుతుంది.
అది మీ దగ్గర కరెక్ట్ ఆన్సర్ దొరుకుతుందని నా ఉద్దేశం. అది
అంటే దాని మీద రీసెర్చ్లో ఉన్నాను. ఇంకోటి ఏమడిగారు? బంగారం.
బంగారం
బంగారం ఆయన వాళ్ళు తయారవుతుందని అర్థమైపోయింది.
మార్గశిరంలోనే.
మార్గశిర మాసంలో బంగారాన్ని పొందడానికి ఆయనకు ఉన్నటువంటి, అంటే మనది సహజంగా అది మార్గశిర మాసం అనగానే మనకి 9వ ఇల్లు అవుతుంది, భాగ్యస్థానం. ధనుస్సు రాశికి సంబంధించినటువంటి మాసంగా తీసుకోవాలి మార్గశిరాన్ని. ఎక్కువ పెట్టిన బాణంలా ఉండాలి సాధనలో. కార్తీక మాసంలో శివుడి యొక్క సాధన చేసాం. ఈ మార్గశిర మాసం అంతా కూడా విష్ణు ఆరాధన. విష్ణువు అంటే వ్యాపించువాడు విష్ణువు అంటాం. గుణాన్ని బట్టి పేరు పెట్టారు. విష్ణు అంటే శేషపాన్పు పైన పడుకుని లక్ష్మీదేవి కాళ్ళు నొక్కుతుంది అంటే అది కాదు, రూపం కాదు, భావం, వ్యక్తీకరణ. విష్ణు అంటే ఇది స్ప్రెడ్ అవుతుంది, వ్యాపిస్తుంది శక్తి. ఇక్కడ నువ్వు చేసేది నీకు ఎక్కడా ఉంటుంది, నిన్నుంది అంటే ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు ఉంది, రేపు కూడా ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో కూడా ఉంటుంది. ఇవాళ ఏదైతే చేస్తావో అది ఇవాళ, ఇది నిన్నటికి, నిన్న రోగం వచ్చింది, ఇవాళ చేసింది రోగాన్ని తీసింది, భవిష్యత్తు బాగుండేలా చేసింది. అది కేవలం ఒక విష్ణువుకి మాత్రమే సాధ్యం. ఆ విష్ణువుని ఆరాధించడానికి ఈ మార్గశీర్ష మాసం బంగారాన్ని పొందడానికి, నాకు తెలిసి అంటే బంగారం సమంతకమణి అనేది బంగారాన్ని పుట్టిస్తుంది. అంటే ఇప్పటికీ ఎక్కడో బంగారం తయారవుతూనే ఉంది.
అవును.
పూర్వం గనులు తవ్వటం, శుద్ధి చేయటం ఈ ప్రక్రియ లేదు. బంగారాన్ని సులువుగా పొందేవారు. అప్పుడు మనకి ద్వాపరయుగంలో సత్రాజిత్తుడి దగ్గర సమంతకమణి ఉండేది. రోజుకి 100 బారుల బంగారం, అంటే సుమారు 1000 టన్నులు రోజుకి, ఒక రోజుకి. అప్పుడు అన్నీ కూడా బంగారపు ప్రాకారాలు, ఇటుకలు బంగారం, గోడలు బంగారం, అంత బంగారం ఉండేది. అది మనం చదివింది.
అవును.
ఇప్పుడు వాస్తవంగా నాకు అర్థమవుతుంది ఏంటంటే సూర్యకిరణ విజ్ఞానము అని నేను ఒక రీసెర్చ్ చేస్తున్నాను. అవే రేపొద్దుట మనం సొసైటీలో కూడా చెప్తాం ఎలా సూర్యుడి నుంచి అవన్నీ పొందొచ్చు ఏంటి అనేది. అంటే వాళ్ళందరూ కూడా ఆరాధించినటువంటి విధ విధానాల ద్వారా బంగారాన్ని అతి సులువుగా పొందారు. మీకు బంగారం ధరించాలందమ్మా. ఇంతకు ముందు కూడా నేను సూర్యోపాసన మొదలు పెట్టక ముందు ఒంటి మీద బంగారం ఉంచుకోవాలన్నా లేకపోతే ధరించాలన్నా ఏదో ఒక చిన్నది వెంకటేశ్వర స్వామి ఉంగరం ఒకటే ఉండేది.
అవును.
సూర్యోపాసన నేను మొదలుపెట్టిన తర్వాత నాకు బంగారానికి కొదవలేదు. నా కోరిక తీరిపోయింది. బొటన వేలికి బంగారం, ఇది కెంపుతో తయారు చేసినటువంటి సూర్య ఉంగరం, 4 వేలకి 4 ఉంగరాలు, మెడలో బంగారం.
అవును.
అంటే సూర్యోపాసనకు ముందు నా జీవితం ఒకలా ఉంది, సూర్యోపాసన మొదలుపెట్టిన తర్వాత నా జీవితం ఒకలా ఉంది. నేను మీకు కూడా మాట ఇస్తున్నాను, ఎవరు మాట ఇవ్వరు.
అవును.
సూర్యోపాసన చెయ్యండి, మీ జీవితాల్లో మార్పు రాకపోతే నన్ను అడగండి.
తప్పకుండా.
ఇప్పుడు దత్తుడికి హోమం చేయండి, దత్తుడికి పూజ చేయండి, దత్తమాల వేసుకోండి, మీకు కలిసి వస్తుంది. రేపొద్దున్న కలిసి రాలేదు, నేను అనుకున్న సమస్య తీరలేదు, వచ్చి అడిగితే సమాధానం చెప్తారంటే ఒక్కళ్ళు ఉండరు. ఏదైనా దత్తుడు కావచ్చు, సాయిబాబా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ సూర్యోపాసన చేస్తే, సూర్యోపాసన మీరు చేస్తే, నేను చెప్పిన విధంగా మీరు చేస్తే మీరు బాగుండడం అనేది గ్యారంటీ. ఎంత గ్యారంటీ అంటే నేను బ్రతుకున్నాను అన్నంత గ్యారంటీ.
ఖచ్చితంగా ప్రయత్నించాలి.
బంగారం కావాలి కదా. ఓం భగవతే, ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః మంత్రం. మార్గశిర మాసం అంతా కూడా ఆయన విష్ణువుగా ఆరాధిస్తూ ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం 2 పూట్ల, వీలైతే సహస్రం, లేదంటే 108 సార్లు సూర్యోదయం పూర్వం నిద్రలేవండి. ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేస్తూ ఈ మంత్రాన్ని ఓం నమో భగవతే హిరణ్యగర్భాయ నమః సాధన చేయండి.
అర్ఘ్యము. హిరణ్యగర్భాయ నమః.
100% మీరు 3 నుంచి 6 నెలలు, అంటే ఇది ఎన్నిసార్లు చేయాలి, ఎంతకాలం చేయాలని ప్రశ్న అడగండి. బంగారం ఎంతకాలం కావాలి, ఎప్పటి వరకు కావాలి, బ్రతికున్నంత వరకు కావాలి.
అందుకే అడగలేదు నేను.
ఆశకు అంత ఉండదు. నాకు ఆశ ఉంది, ఫస్ట్ ఇది చేయించా, తర్వాత ఇది వచ్చింది, తర్వాత ఇది చేయించా, తర్వాత ఇది వచ్చింది, ఇప్పుడు ఇంకా అక్కడ ఆలోచిస్తున్నాను.
ఎంత వచ్చినా పర్వాలేదు.
అంటే ఇవన్నీ కూడా సూర్యుడికి సంబంధించినటువంటివే.
అవును, అదే పద్మం అవి ఉన్నాయి.
నా ఇష్టం అంతా కూడా నాకు చాలా, అంటే నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్
అవునవును. అవునండి, నేను చూడలేదు నిజంగానే.
కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఇప్పుడు ఈ ఐడియా అయిపోయింది, ఇంకొక ఐడియా వచ్చింది. ఇక్కడ ఒక యంత్రాన్ని, అరుణ యంత్రాన్ని బంగారు దాంతో దాన్ని ఇక్కడ వాచ్ మోడల్లో రెగ్యులర్గా వాచ్ పెట్టుకుంటాం.
వాచ్ మోడల్ లాగా. అర్థమైంది.
దానికి తృప్తి ఏమి ఉండదు. భగవంతుడు అనుసంధానం, నేను నా శ్వాస నిశ్వాస అంతా కూడా సూర్యుడి మీద ఉండాలి. మనకి కేవలం బంగారం ఒకటే కాదు, ఆరోగ్య ప్రదాత.
అవును. అవును.
చాలా మంది డైటీషియన్లు, న్యూట్రిషియన్లు మాట్లాడుతుంటారు.
సైంటిఫిక్ ఇది ఉంది కదా దానిలో బంగారం.
నేను చెప్తున్నది నాకు ఎంతవరకు అప్లికేబుల్. నేను వెనకాల అప్పులు కడుతూ, అప్పుల వాళ్ళతో అడిగించుకుంటూ, అండ్ అప్పులు తీరడానికి అద్భుతమైనటువంటి మంత్రం చెప్తాను రాసుకోండి అనడం సమంజసం కాదు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తోటి ఉన్నాను, స్వామి అనుగ్రహంతో ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆరోగ్యపరంగా. ఎందుకంటే నేను డైట్స్ చెప్తూ ఉంటాను.
అవును.
నేను షుగర్ గురించి మాట్లాడతాను, నాకు షుగర్ లేదు, రాదు. ఒకవేళ వస్తే షుగర్ గురించి నేను మాట్లాడడానికి సరిపోదు. బట్టబుర్ర పట్టుకుని బొచ్చు మొలిపిస్తానని చెప్పడం ఎంతైతే అవాస్తవం, మనం కష్టాలు పడుతూ కష్టాల గురించి మనం వేరే వాడికి సలహా ఇవ్వకూడదు.
<chuckles>
ఓకే, కష్టం గురించి ఇవ్వచ్చు, ఇలా చేస్తే ఈ కష్టం, నేను పడుతున్న కష్టం వస్తుందని చెప్పొచ్చు. పరిష్కారం నాకే దొరకలేదు, ఇంక నీకేం చెప్తాను.
అవును.
ఎందుకంటే ఏంటంటే సూర్య ఆరాధన అనేది ఒక్కటే సత్యము, శాశ్వతం. మీరు బంగారాన్ని బాగా ధరించాలనుకుంటే సూర్యుని బాగా ఆరాధించాలి. ఒక అద్భుతమైనటువంటి ఉంది. అగ్ని మేళే పురోహితం యజ్ఞస్య దేవ ఋత్విజం హోతారం రత్నధాతమం. రత్నాలు ధరించే విధంగా నన్ను తయారు చేయని మంత్రం యొక్క అర్థం.
ఓకే.
అగ్నిం అంటే అగ్గి, ఎవరు అంటే సూర్యుడు అగ్గి, అగ్నిలా ఉన్నాడు. ఇప్పుడు అగ్గిపుల్ల తయారవ్వాలంటే ఎండాలి,
వేడుండాలి, ఎండ ఉండాలి.
అది ఉంటేనే ఆయనే అగ్ని. అగ్ని ఈళే పురోహితం, పురముఖ హితం చేస్తుంది. పురోహిత యజ్ఞస్య హోమగుండం, యజ్ఞస్య దేవ ఋత్విజం, దైవత్వాన్ని తీసుకొస్తుంది. హోతారం రత్నధాతమం. అందుకని యజ్ఞయాగాది క్రతువులు జరగడానికి మీ వంతు సహాయం చేయండి. వీలైతే మీ ఇంట్లోనే చేయండి, అది నేను నేర్పిస్తాను. నేను త్వరలో చేయబోయేది సూర్యకిరణ విజ్ఞాన అవగాహన ఉత్సవాలు, డిసెంబర్ 25, 2025.
ఓకే. ప్రారంభిస్తున్నారు.
డిసెంబర్ 25, 2025.
ఓకే.
అందరూ ఆహ్వానితులే.
చాలా స్పెషల్ డే ఆ రోజు యాక్చువల్‌గా.
స్పెషల్, అందరికీ స్పెషల్, నాకు చాలా స్పెషల్, మీకు ఇంకా స్పెషల్, మీ అందరికీ
ఆ రోజు అర్థమైతది ఎంత స్పెషల్ అనేది ఖచ్చితంగా.
ఫ్రీ ఎంట్రీ. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా మీరు వృధా చేసుకోవద్దు. హోమాలు యజ్ఞాలు జరుగుతున్నాయంటే అది వైదిక వేదమైందా కాదా తెలుసుకోండి, డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఆయన అంటుంటాడు డబ్బులు ఊరికే రావు అని.
అవును. <laughs>
అది ఎంతవరకు నిజం అంటే ఆయన ఏం మోసం చేశాడు ఏం చేశాడు పక్కన పెడితే నిజమే, అది 100% వాస్తవం.
పదమైతే వాస్తవమే మరి. డబ్బులు ఊరికే రావు.
వృధా చేయొద్దు డబ్బుని. నేను ఊరికే రావను కానీ డబ్బుల్ని వృధా చేయొద్దు, తెలుసుకుని చేయండి.
అవును.
అందరూ కూడా బంగారాల్ని ధరించండి. బంగారంలో గురుశక్తి ఉంటుంది. బంగారం ధరించిన వాడికి గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
ధన్యవాదాలు.
లక్ష్మీ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.